ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు స్థానిక ఈద్గాలలో భారీ సంఖ్యలో ముస్లింలు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. ఇస్లామియా క్యాలెండర్ ప్రకారం 12వ నెల జూలా హజ్ 10వ తేదీన బక్రీద్ పండుగ జరుపుకుంటారు. పండుగ రంజాన్ పండుగ ముగిసిన 70 రోజుల తర్వాత బక్రీద్ జరుపుకుంటారు. దేవుడు చెప్పినట్లు ప్రవక్త ఇబ్రాహీం తన కుమారులు ఇస్మాయిల్ను త్యాగబలి చేసేందుకు సిద్ధపడతారు. తన తండ్రి ఆదేశాల ప్రకారం ఇస్మాయిల్ కూడా త్యాగానికి సిద్ధపడతారని, అదే క్రమంలో త్యాగాల పండుగ ఇస్మాయిల్ గొంతుపై కత్తి పెట్టినప్పుడు వెంటనే అల్లాహ్ ప్రత్యక్షమై ఆయన త్యాగానికి మెచ్చి అల్లాహ్ ప్రాణ త్యాగానికి బదులు ఒక మూగజీవిని బలి ఇవ్వాలని చెప్తారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బక్రీద్ పండుగ రోజు కుర్బానీ ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. ముస్లిం సోదరులు ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుని అనంతరం పేదలకు పలు దానాలు చేయటమైంది. వారి యొక్క మత గురువు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. కార్యక్రమాన్ని పోలీసుల పర్యవేక్షణలో అల్లర్లు జరగకుండా శాంతంగా జరగాలని డ్రోన్ కెమెరా నిర్వహించారు. కార్యక్రమంలో దొనకొండ మండలంలోని ముస్లిం సహోదరులు పాల్గొన్నారు.
యావత్ ప్రపంచ ముస్లిం సోదరుల సోదరీమణులకు ఈ బక్రీద్ పవిత్ర పండుగ సందర్భంగా మా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా హజరత్ ఇబ్రాహీం సల్లల్లాహు సల్లం గారి త్యాగాలకు ఫలితంగా మనము స్మరణ చేసుకుంటూ ఈ పండుగ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. దీనికి మనము మన దేవుడికి నమ్మకంతో మనము అన్ని త్యాగాలకైనా వెనకాడకుండా మనం బలిదానాలు చేస్తూ ఉన్నాము. కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా ఈ మాసం యొక్క, ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని అందరూ కూడా ఈ పండుగను సుఖ సంతోషాలతో జరుపుకుంటారని అందరికీ నా హృదయపూర్వకమైన దొనకొండ ముస్లిం సమాజం తరపున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.